ఓకేనా?
ఇక్కడ విచ్చేసిన ప్రెస్ క్లబ్ వారందరికీ నా నమస్కారాలు. ఈ ప్రెస్ మీట్ పెట్టే గల కారణం ఏమిటంటే, రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఎస్ఎస్సి ఎగ్జామ్లలో మున్నా గురుభవాని అను నా కూతురు ప్రొద్దుటూరులోని నారాయణ ఈ టెక్నో స్కూల్ ఆశ్రమం వీధిలో ఆశ్రమం వీధిలో టెన్త్ క్లాస్ చదివినది. దానికి గాను మొన్న టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ రాసినది. ఎగ్జామ్స్ రాసిన మా పాపకు సైన్స్లో ఎనభై నాలుగు మార్కులు రాగా మా పాపకు అనుమానం వచ్చి రీవెరిఫికేషన్ రీవెరిఫికేషన్ పెట్టడం జరిగింది. రీవెరిఫికేషన్ పెట్టగా వాళ్ళు మాకు ఒక పీడిఎఫ్ ఫైల్ పంపించినారు. పీడిఎఫ్ ఫైల్ నారాయణ స్కూల్లో చెక్ చేసి, సార్ పదిహేడు బి ఆన్సర్కు జవాబే ఇవ్వలేదు, మనం కరెక్షనే చేయలేదు, మన పాపకు పదకొండు మార్కులు పెరుగుతాయని నాకు ఫోన్ చేయడం జరిగింది. జరిగిన తర్వాత మరుసటి రోజు నేను స్కూల్ను కన్సల్ట్ అయినాను. స్కూల్ కాడికి పోతే ప్రిన్సిపాల్ భాను మేడం వచ్చేసి, సార్ ఇట్లా మేము మెయిల్ పెడతాము మెయిల్ పెడతాము వాళ్ళు ఏమైనా రెస్పాన్స్ వచ్చే చూస్తాము అని చెప్పినారు. మళ్ళీ ఒక వారం వెయిట్ చేసినాము. మళ్ళీ ఒక వారం రోజుల తర్వాత సార్ ఇట్లా మనం మెయిలే కాదు వాళ్ళ కొరియర్ కూడా చేసినాము, ఆన్సర్ షీటు మొత్తం అన్ని కొరియర్ చేసినాము, కానీ మనకు ఎటువంటి రెస్పాన్స్ రాలేదని చెప్పినారు. ఇంకా ఈ మధ్య నాకు చాలా ఇబ్బంది కలిగి నేనే మేడం ఏ దీనికి ఏమని చేయమంటారు, దీనికి పరిష్కారం ఏంటి అని అడిగినాను. అడగగా వాళ్ళు ఎటువంటి జవాబు ఇవ్వకపోగా నేనే మేడం విజయవాడ పొమ్మంటారా, విజయవాడ పోతే మనకేమైనా ఒక పరిష్కారం దొరుకుతుందా అని అడగడం జరిగింది. అడిగితే మీ ప్రయత్నం మీరు చేయండి సార్ అని చెప్పినారు. నేను విజయవాడ బయలుదేరడం జరిగింది. విజయవాడలోని గొల్లపూడి ఆంధ్ర హాస్పిటల్ ఎదురుగా మన ఎస్ఎస్సి బోర్డు ఉన్నది ఇంతకుముందు అని అక్కడికే పోయినాము. అక్కడికి పోతే సార్ ఇప్పుడు ఇక్కడ లేదు, ఫోర్ ఇయర్స్ నాలుగు రోజుల క్రితమే మంగళగిరిలోని జనసేన పార్టీ ఆఫీస్ పక్కకు మార్చినారు అని చెప్పడం జరిగింది. నేను అక్కడి నుంచి మంగళగిరికి పోవడం జరిగింది. మంగళగిరికి పోయిన ఎడల అక్కడ ఆఫీసులో పన్నెండు గంటల ఎంటర్ అయినాను. ఆఫీసులో పన్నెండు గంటలకే అక్కడ సార్ లేడు. మన కడప జిల్లాకు ఒక ఇన్ఛార్జ్ ఉంటాడు, కర్నూలుకు ఒక ఇన్ఛార్జ్ ఉంటాడు, అనంతపురానికి ఇన్ఛార్జ్ ఉంటాడు, ఒక జిల్లాకు ఒక ఇన్ఛార్జ్ ఉంటాడు అనమాట. కాకపోతే కర్నూలు అతను సార్ ఉన్నాడు, మన కడప జిల్లా అతను సార్ లేడు. అతను సార్ పన్నెండు గంటలకే భోజనానికి వెళ్ళిపోయని చెప్పినారు. సరే మేడం నేను వెయిట్ చేస్తాను సార్ వచ్చిందని చెప్పి అక్కడ మూడు గంటల వరకు అక్కడే ఉన్నాను. మూడు గంటలైనా సార్ రాలేదు. ఇంకా రాకపోగా అక్కడ ఒక బాయ్ ఉన్నాడు. అతను అడిగితే అతను సార్ ఫోన్ చేసినాడు, నేను ఈరోజు వస్తానో రానో మీరే పేపర్లు తీసుకొని అతను పంపించండి అని చెప్పినాడు. వాళ్ళు ఒక మేడం కిందికి వచ్చి పైనుంచి కిందికి వచ్చి పేపర్లు తీసుకొని నాకు ఒక రిసిప్ట్ ఇచ్చింది, ఇక్కడికి వీళ్ళు వచ్చినారు అని ఒక రిసిప్ట్ ఇచ్చినారు. కానీ అక్కడ మాకు ఎటువంటిగా ఏం అంత ఇది అనిపించలేదు, సరైన రెస్పాన్స్ లేదు, సరిగా లేదు. అందుకని నేను ఒక ప్రెస్ మీట్ పెట్టాను. మా పాపకు మార్కులు పెరగాల్సి ఉన్నా కూడా మార్కులు పెంచలేదు. సరే ఫస్ట్ టైం ఏదో ఓకే అయిపోయింది, అందరు జనాలంతా ఉంటారు, సరిగా చేయలేదు అనుకోవచ్చు. పదకొండు రూపాయలు డబ్బులు కట్టి నేను రీవెరిఫికేషన్ పెట్టినా.
పద పదకొండు వందల రూపాయలు డబ్బులు కట్టి రీవెరిఫికేషన్ పెట్టినా. రీవెరిఫికేషన్ పెట్టినా కూడా వాళ్ళకు పేపర్ ఇచ్చినారు ముందర నో చేంజ్ అని. నో చేంజ్ అని మార్కులు మీ పాపకి ఏం పెరగవు అని చెప్పి నో చేంజ్ చెప్పి పెట్టించినారు. ఇంకొకటి దాంట్లో మూడో పాయింట్ ఏమంటే, we are verified the answer which are not answer marks అన్నారు. అంటే మీ పాపకు అన్ని రకాల మార్కులు ఇచ్చేసినాము, మీ పాపకు మార్కులు వేస్తుంది లేదని చెప్పినారు. కాకపోతే మా పాపకు పదిహేడు బి ఆన్సర్కు ఎటువంటి కరెక్షన్ చేస్తారు, రెడ్ పెన్నే పెట్టలే, రెడ్ పెన్ను పెట్టలే, మార్కులు వేయలే. ఇందో పదిహేడు బి రెడ్ పెన్ను పెట్టలే, మార్కులు వేయలే. కనీసం మేము డబ్బులు పంపించి రీవెరిఫికేషన్ పెట్టినప్పుడన్నా వీళ్ళు చూసుకోవాలి కదా సార్. కనీసం మన ఈ పేపర్కు వాల్యూ ఉందా లేదా సార్? ఈ పేపర్కు వాల్యూ ఉన్నప్పుడు కనీసం చూసుకొని అరే ఈ మనం దీనికి మార్కులు వేయాలని వేయాలి కదా సార్. పిల్లలు కష్టపడి చదివేది దేనికోసం సార్? మార్కుల కోసమే కదా. ఎంతో వాళ్ళ నిద్రలు మేలుకొని రాత్రి మొగలు కష్టపడి చదివి మార్కులు రాకపోతే వాళ్ళకైనా బాధే కదా సార్. ఏదో మనం అంటే ఏదో తెలుసుకొని పెట్టినాం సార్. అదే తెలియకుండా ఎంతమంది ఉన్నారో, ఎంతమంది ఫెయిల్ ఏంటారో వాళ్ళ బాధ ఎట్టుంది సార్? చాలా బాధాకరంగా ఉంటుంది కదా సార్. దయచేసి మన విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు దీన్ని పరిగణలోకి తీసుకొని మా పాపకు న్యాయం చేయవలసిందిగా కోరుచున్నాను. అట్లాగే ఇలాంటి తప్పిదాలు ఎప్పుడు ఎక్కడా జరగకుండా తగిన జాగ్రత్తలు తీసుకోవాలి గౌరవనీయులైన నారా లోకేష్ గారిని మరీ మరీ కోరుతున్నాను. ధన్యవాదాలు సార్.